హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా ఫస్ట్ Harvasting వచ్చింది బెండకాయలు. చూడండి ఎంత లేతగా బాగుండయి. అక్కడక్కడ వచ్చాయండి, మరి అన్నీ రాలేదు, ముదిరిపోతాయని కోస్తున్నాము. చూడండి ఎంత లేతగా ఉండయి. కాయ ఎంత పొడవు అయినా కూడా అది ముదరలేదండి, లేతగా ఉండయి కాయలు. ఒక చెట్టుకు 1 2 అలా వచ్చాయి. ఇదే ఫస్ట్ Harvasting start అయింది. ఇంకొక వారంగిన అయితే ఫుల్ అన్నీ బాగా వస్తాయి. 1 కిలో అర కిలో అట్లా వస్తాయి. ఇప్పుడేమో కొంచెమే అక్కడక్కడ ఉంటే ముదిరిపోతాయని Harvasting చేస్తున్నాము. చూడండి చిన్న కూలర్ టబ్బులోనే వేసాము, ఎంత బాగా వచ్చాయో, ఫ్రెష్గా ఉన్నాయి. వంగనార నాటేటప్పుడు చూపించాను కదండి, ఒక 4-5 మొక్కలు నాటానని. ఈ వంగనార కూడా ఇప్పుడే స్టార్ట్ అయ్యింది కాయ. అవి కూడా అక్కడక్కడ వచ్చాయి, అన్నీ పూత పిందెతో ఉన్నాయి. ఇంకా ముదిరిపోతాయని అవి కూడా Harvasting చేస్తున్నాము. ఇవి రౌండ్ వంకాయలు అండి. మన గుత్తి వంకాయకి అందుకైతే చాలా బాగుంటుంది, మన కూర కూడా బాగా టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక 5-6 మొక్కలు పెట్టాను. ఒక్కొక్క మొక్కకు 1 2 అలా వచ్చాయి. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. కోతుల దెబ్బతో ఎక్కడ ఆగం చేస్తాయని కోసేస్తున్నాను, లేకపోతే ఇంకా 2 డేస్ అట్లా ఆగొచ్చు. అది చూడండి ఫ్రెష్గా ఉండే, పురుగు కానీ ఏమి లేదు. బాగా వర్షాలకు కూడా మొక్క బాగా హెల్తీగా ఉంది, కాయలు కూడా బాగా హెల్తీగా ఉన్నాయి. చిన్న కూలర్ టబ్బులు వేసాను, మొక్క బాగా హెల్తీగా బాగా పెరిగింది. నేను కిచెన్ కంపోస్ట్ ఎక్కువ వేస్తాను, కిచెన్ వేస్టే వేస్తాను. నేను దీనికి వేరే ఏమి ఎరువులు అయితే వాడట్లేదు. ఫస్ట్ పశువుల ఎరువు మట్టి కలిపి పెట్టాను, ఇంకా అదే 2 సంవత్సరాలు అయింది. అదే బాగా హెల్తీగా వస్తున్నాయి మొక్కలు. ఈ సంవత్సరం కంపోస్ట్ కూడా ఏమి వేయలేదు, కిచెన్ వేస్ట్ ఉంటే అది వేస్తున్నాను. చూడండి వంగ చెట్లు కూడా ఎంత హెల్తీగా బాగున్నాయో చూడండి. బాగా ఇట్లా ఒక చిన్న తోటలాగా కనిపిస్తుంది. ఇంకా ఈ కాయ అంతా స్టార్ట్ అవుతే చాలా వస్తాయి. ఒక పావు కేజీ మీద వచ్చాయి. ఇవి పచ్చడికైనా బాగుంటాయి, కూరకైనా బాగుంటుంది. ఒక 6-7 వంకాయలే వచ్చాయి. నేను వంకాయ పచ్చడి చేస్తాను ఇవాళ. బెండకాయలు కూడా ఒక 200 గ్రాములు వచ్చాయి. చూడండి పొడవు ఎంత పొడవు కన్నా లేతగా ఉన్నాయి, అసలు ముదరలేదండి, ఫ్రెష్గా బాగున్నాయి. ఈ వీడియోకి నా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందని కామెంట్ చేయండి.